దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారం. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ DV Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ఏంటి ఏపీలో కొన్ని ఫైల్స్ మిస్ అవుతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. అంటే తెలంగాణలో అధికారాన్ని కోల్పోతున్నాము అన్న టైంలో అప్పటి అధికార పార్టీ కొన్ని ఫైల్స్ ని నల్లమల్ల ఫారెస్ట్ లో వాటిల్లో వీటిలో పడేసినట్టు ఇప్పుడు ఏపీలో కూడా సేమ్ సీన్ రిపీట్ అవుతున్నట్టు తెలుస్తుంది. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొంతమంది కొన్ని ఫైల్స్ ని కృష్ణా నదిలో కలుపుతున్నారు అన్న వార్తలు వినిపిస్తున్నాయి. అసలేంటి ఫైల్స్ గోలా?
ఫైళ్ళు మిస్ అవుతున్నాయంటే ప్రభుత్వం మారుతున్నట్లు లెక్క. మనం చూసాం, ఏది ఈ ప్రభుత్వం ఉండదు, మా ప్రభుత్వం దిగిపోతుంది అనగానే ఎవరికాళ్ళు సర్దేసుకుంటున్న దీంట్లో ఆ ఫైళ్ళని ఎక్కడ వాళ్ళ యొక్క కుంభకోణాలు బయటకు వస్తాయో, వాళ్ళ యొక్క లోటుపాట్లు అన్నీ కూడా బయటకు వస్తాయన్న దీంట్లో ఫైళ్ళని తగలబెట్టడం, ఫైళ్ళని ఇలాగే ఏది అడవుల్లో పారేయటం, మూసీ నదిలో పారేయటం. ఇక్కడ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కృష్ణానదిలో తేలినయా?
<laughs>
అంతకుముందు కూడా చూసాం మనం, ఏది కొల్లి రఘురామిరెడ్డి ఆఫీస్లో సిట్, ఔటర్ రింగ్ రోడ్డు, తర్వాత అక్కడ ఉన్నటువంటి అమరావతి ల్యాండ్స్, చంద్రబాబు మీద ఏర్పాటు చేసినటువంటి ఆ సిట్ ఆఫీస్లో ఫైళ్ళు తగలబెట్టారు.
అవును అవును
ఏది ప్రభుత్వం మారుతోంది కాబట్టి ఫైళ్ళు తగలబెట్టారని అప్పుడు తెలుగుదేశం కూడా గగ్గోలు పెట్టిన దీంట్లో అక్కడ చంద్రబాబుకు సంబంధించినటువంటి ఆ హెరిటేజ్కి సంబంధించినటువంటి భువనేశ్వరి మేడంకి సంబంధించిన IT forms ఇవన్నీ తగలబెట్టిన ఇది చూసినప్పుడు వెంటనే దానికి వాళ్ళు ఏమని బిల్డప్ ఇచ్చారు, అదేదో జిరాక్స్లు, ఎక్కువ జిరాక్స్లు బస్తాలు బస్తాలు ఉంటే కొన్ని తగలబెట్టామని అది ఇచ్చారు.
పెట్టింది.
గగ్గోలు అయింది అప్పట్లోనే. తర్వాత మనం చూసాం తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం పడిపోయి రేవంత్ రెడ్డి గెలుస్తున్నాడు, కాంగ్రెస్ వస్తోంది అనగానే ఇక్కడ ఫైళ్ళు తగలబెట్టారు. కొన్ని ఫైళ్ళు ఆటోల్లో వేసుకుపోయారు బయటికి.
అవును
ఏది విద్యాశాఖకు సంబంధించిన ఆఫీస్లో కొన్ని ఫైళ్ళు పోయాయని, పశుసంవర్ధక శాఖ ఆఫీస్కి సంబంధించి కొన్ని ఫైళ్ళు ఆటోల్లో తీసుకుపోయారని.
అవును
అంటే అక్కడ స్కామ్స్ ఏ శాఖలో అయితే స్కామ్స్ జరిగాయో ఆ స్కామ్స్ పై ఉన్నటువంటి ఆధారాలు, రుజువులు బయటికి రాకుండా ఉండటం కోసం ఇలాంటివి చేస్తుంటారు. ఏది తగలబెట్టడం, తీసుకుపోవటం, లేదు నదుల్లో కలిపేసేయటం.
కలిపేయడం.
మనం చూసాం తెలంగాణలో కేసీఆర్ ఆ టెలిఫోన్ ట్యాపింగ్, ఆ ప్రణీత్ రావుని ఎప్పుడైతే పట్టుకుంటున్నారో ప్రభాకర్ రావు వెళ్ళిపోవటం, ఈ ఇష్యూలో ఎస్ఐబి అని చెప్పి అక్కడ ఒక పెద్ద దీన్ని ఏర్పాటు చేసి అప్పట్లో అందరూ దానిలో రావు రావు రావు, ఏది మనం రాధాకిషన్ రావు, ప్రణీత్ రావు, భుజంగరావు, ప్రభాకర్ రావు వీళ్ళందరూ కూడా అక్కడ ఏదో ఒక ఆఫీస్ పెట్టినట్టు, ఆ ఆఫీస్లో కూడా అక్కడ ఏదో హార్డ్ డిస్క్లు
ప్రభాకర్ అవును అవును మిస్ అయినది.
ఇది చేసినట్టు, దాన్ని తగలబెట్టినట్టు, అక్కడ ఏదో అల్యూమినియం పొడి ఏదో దొరికితే ఆ అల్యూమినియం పొడిని ఆధారంగా తీసుకుని అటు తీగ లాగితే డొంక కదిలింది.
అవును.
నల్లమల అడవుల్లో ఎక్కడ ఆయన హార్డ్ డిస్క్ తగలబెట్టాడు, అక్కడికి తీసుకెళ్లారు.
అవును.
మూసీ నదిలో పడేశాడంటే అక్కడికి తీసుకువెళ్ళారు. ఆ పగలగొట్టిన హార్డ్ డిస్క్లన్నీ తెప్పించారు, మళ్ళీ రీట్రేట్ చేస్తున్నారు.
చేస్తున్నారు.
సమాచారాన్ని ధ్వంసం చేయటం అనేది వీళ్ళ వల్ల కాదు.
కాదు.
ఇప్పుడు అవినీతి అనేది నేను ఇంతకుముందు కూడా గతంలో చెప్తుంటాను, అదేంటి చచ్చిన శవం లాంటిది. ఏది మృతకళేబరం అవినీతి అంటే. అది నువ్వు దాచిపెట్టలేవు. ఇప్పుడు ఒక ఇంట్లో శవం ఉందంటే ఆ శవం నువ్వేదో దాచిపెట్టాలని చూసినా గబ్బు కొట్టుద్ది, పక్కింటికి ఆ వాసన కొట్టుది, ఏంటి దుర్గంధం అని వాళ్ళకి అనుమానం వస్తుంది, ఆ బజార్ అంతా గబ్బు కొట్టుద్ది, ఆ ఊరంతా తెలిసిపోద్ది అనమాట. అంటే నువ్వు దాన్ని కప్పిపెట్టలేవు. అవినీతి కూడా అంతే, ఏది మృత కళేబరం లాంటిదే, గబ్బు ఎక్కువ. ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ అవినీతికి పాల్పడ్డాడు, లేకపోతే ఏదో ఇక్కడ టెలిఫోన్ ట్యాపింగ్లు జరిగాయి, అక్కడ కాళేశ్వరంలో అవినీతి, మిషన్ భగీరథ, కాకతీయ మిషన్, వీటన్నిటిపైన ఎంక్వైరీలు, ఇది గబ్బు. దీన్ని దాచగలరా? దాచలేరు అనమాట. తప్పు చేయకపోతే అది వేరు. సేమ్ ఎపిసోడ్ అక్కడ కూడా, ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో గతంలో తెలుగుదేశం ప్రభుత్వాన్ని వీళ్ళు సాధించారు, చంద్రబాబు పైన కేసులు పెట్టారు, అనేక సిట్లు అన్నారు, ఆయన్నే జైల్లో పెట్టిన పరిస్థితుల్లో మనం చూసాం ఏ విధంగా అక్కడ జరిగిందో. ఇప్పుడు అక్కడ ప్రభుత్వం మారుతోందనుకో, మారినప్పుడు జగన్మోహన్ రెడ్డి అవినీతి కుంభకోణాలపైన దర్యాప్తు చేస్తారు. అవినీతికి అతీతంగా పవన్ జగన్మోహన్ రెడ్డి పాలన సాగిందా? ఇసుక మాఫియా అదో పెద్ద స్కామ్. ఏంటి, సుప్రీంకోర్టే అక్షంతలు వేసింది దారుణంగా. తమిళనాడులో ఐదుగురు కలెక్టర్లని సస్పెండ్ చేశారు. ఇక్కడ కలెక్టర్లను రిపోర్ట్ పంపమంటే వీళ్ళు ఏం చేశారు, కట్ అండ్ పేస్ట్ ఒకటే నివేదిక పంపారు. అసలు మెషినరీ వాడటం లేదు, అసలు ఇసుక రీచిల్లో తవ్వకాలే సాగట్లేదు అన్నారు. వాస్తవమా? అది తవ్వి బయటికి తీస్తే ఎవరి కుష్మండాలు కదులుతాయి? దానిపైన నలభై వేల కోట్ల స్కామ్ అని పురంధేశ్వరి ఎంక్వైరీకి ఆమె పిటిషన్ ఇచ్చింది, సిబిఐని కోరింది, సుప్రీంకోర్టు సీజేకే లేఖ రాసింది. ఇప్పుడు ఆ ఇసుక కుంభకోణం పైన గనక విచారణలు చేస్తే రాబోయే ప్రభుత్వం అక్కడ మైనింగ్ డిపార్ట్మెంట్, ఆయన ఏంటి ఆల్రెడీ వెంకటరెడ్డి, ఆయన నేను మళ్ళీ సెంట్రల్ సర్వీస్కి వెళ్ళిపోతానంటున్నాడు. ఇక్కడ అధికారులంతా కూడా తట్టాబుట్టా సర్దేసుకుంటున్నారు, ఏది కేంద్ర సర్వీసులకి మాకు అనుమతి ఇవ్వండి అని. ఫైనాన్స్ సెక్రటరీ ఆయన ఏంటి, నేను తెలంగాణ కేడరు మళ్ళీ తెలంగాణకి వెళ్ళిపోతానంటున్నాడు. వెళ్ళనిస్తారా? మీరు చేసినటువంటి పాపాలు నేరాలు మిమ్మల్ని వెంటబడి తరుముతాయి. మీరు చిత్తశుద్ధితో పరిపాలన చేస్తే, నిక్కచ్చిగా వ్యవహరిస్తే, నిజాయితీగా పాలన చేస్తే ఎవరికీ భయపడాల్సిన పని లేదు.
ఉమ్.
ఫైళ్ళు తగలబెట్టాల్సిన పని లేదు, హార్డ్ డిస్క్లు ధ్వంసం చేయాల్సిన పని లేదు.
అసలుకే ఉండదు. ఉమ్. ఉమ్.
అంటే ఇవన్నీ కూడా ఏం చెప్తున్నాయి? వీళ్ళ యొక్క నేరాలకి గుర్తులు.
ఉమ్.
ఏది వీళ్ళు చేసిన పాపాలకి సాక్ష్యాలు.
ఉమ్.
నేనేదో ఒక సాక్ష్యం తుడిచేశాను, ఎరేజ్ చేశాను అనుకుంటే ఆగుద్దా?
ఉమ్.
ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య ఉందమ్మా, ఏం జరిగింది? బయటకు వస్తుందా రాలేదా?
వస్తుంది. ఉమ్.
ఐదేళ్ల తర్వాత అయినా సరే మొత్తం గూగుల్ మ్యాప్లు, ఎవరెవరు హంతకులు, హత్య సమయంలో ఎక్కడున్నారు, హత్యకు ముందు ఎవరింట్లో ఉన్నారు, హత్య తర్వాత ఎక్కడున్నారు, టెక్నాలజీ అంత పెరిగిపోయిన పరిస్థితుల్లో
ఉమ్. ఉమ్.
మీరు చేసిన నేరం నుంచి ఎలా తప్పించుకోగలరు? చట్టం చేతులు చాలా పొడవైనవి. కానూన్ కా హాత్ లంబా హయా.
<laughs> ఉమ్.
ఇప్పుడు ఎంత దూరం పారిపోతావు? పొడవైన చేతులు ఉన్నటువంటి చట్టాన్ని దాటి నువ్వు పారిపోలేవు అనేది నేరగాళ్ళు తెలుసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఈ ఫైళ్ళు తగలబెట్టా కదా నేను క్షేమంగా ఉన్నాను అని కాసేపు అనుకుంటే సరిపోదు.
ఉమ్.
ఎప్పటికైనా చేసిన తప్పుకు శిక్ష తప్పదనమాట.
తప్పదు. ఉమ్.
జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో తగలబెట్టబడుతున్నటువంటి ఫైళ్ళు, కృష్ణానదిలో వేసినటువంటి ఫైళ్ళు నీకు తెలియజెప్తుంది ఏంటి సంకేతాలు?
ఉమ్. ఉమ్. ప్రభుత్వం మారబోతుంది.
<laughs> జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఇక ఉండడు, కొత్త ముఖ్యమంత్రి వస్తున్నాడు.
ఉమ్. ఓకే, వస్తున్నారు. Right, okay, thank you so much sir.
నమస్తే.